అండి, welcome back to Munni's Kitchens. ఇవాళ మన స్పెషల్ ప్రతి ఆడపిల్లకి అపురూపమైన కానుక చలువ చేసే చలివిడి. ఇది ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అపురూపం అని ఎందుకు అంటున్నానంటే మనకి ఇది లేనిదే మనల్ని బయటికి పంపించరు కదండి. పెళ్ళైనా, డెలివరీ అయినప్పుడైనా, చంటి పిల్లలతో వెళ్ళినప్పుడైనా కంపల్సరీ ఎన్ని నగలు ఎన్ని కట్నాలు ఇచ్చినా సరే ఇది మాత్రం కంపల్సరీ చేసి పంపిస్తారని అపురూపం అన్నానమాట. దీనికి ముందుగా ఇలాగా స్టోర్ బియ్యమే వాడతారండి చలివిడికి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారని నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇది 15 కేజీల బియ్యాన్ని 2 రోజుల ముందే నానబెట్టుకుని పొద్దున్న ఒకసారి వాష్ చేసుకోవాలి, సాయంత్రం ఒకసారి వాష్ చేసుకుని వడకట్టిన బియ్యాన్ని అలా మరపట్టించేసి శుభ్రంగా జల్లించేసి తడి మీదే ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీనికి గాలి ఆడకూడదు, అప్పుడు పిండి పొడిగా అయిపోద్ది, చలివిడి బాగా రాదు. దీనికి 3 కొబ్బరికాయలు తీసుకున్నారు, చిన్న చిన్న పీసుల కింద కట్ చేశారనమాట. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి బయట పొయ్యి పెట్టేశారు. మాకైతే చుట్టుపక్కల వాళ్ళందరూ చలివిడి చేసినప్పుడు వచ్చి తలకో చేయి వేస్తారండి అమ్మాళ్ళ ఇంటికాడ. మా అక్క, మా ఇంటి పక్కన అక్క వాళ్ళ పాప మ్యారేజ్ అయితే నెల లోపల చలివిడి పడుతున్నారు. సరే ఎక్కువ క్వాంటిటీ కదా, ఎలా చేసుకోవాలో మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈ పక్కన భలే ఉంది చెట్టు అని నేను వీడియో తీశాను. ఇది క్రిస్మస్ ట్రీ అంటున్నారు, దానికైతే నిజంగానే క్రిస్మస్ ట్రీలా ఉందండి. అవునో కాదైతే నాకు తెలియదు. ఇలా పొయ్యి మంటేసిన తర్వాత 9 కేజీలు పంచదార కాబట్టి 2 ట్రిప్పుల కింద చేస్తున్నారు. అంటే ముందు 4.5 కేజీలు పంచదారని తీసుకుంటున్నారు. ఇది తవ్వంట, దీంతో 2 అయితే కేజీ లెక్క. 4.5 కేజీల పంచదారకి 3 లీటర్ల వాటర్ తీసుకుంటున్నారనమాట. ఇలా కొలతగా చేసుకుంటే చలివిడి చాలా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పారు. నేను కొలతలు మరీ అడిగి తీసుకున్నానండి, అందుకే చెప్తున్నాను. నేను ఇంత ఎక్కువ క్వాంటిటీ ఎప్పుడు చేయలేదు, కొంచెమే చేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. పంచదార మొత్తం బాగా కరగబెట్టేసుకుని ఇది బాగా అంటే బాగా మరిగిన తర్వాత ఇందులో వేస్టేజ్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా పెద్ద తెడ్డు లాంటిది తీసుకుంటే మనకి చలివిడి కలిపేటప్పుడు బాగా ఈజీగా అయిపోద్ది. చూసారా, పంచదార అంతా కరిగిన తర్వాత ఇందులోకి పాలు పోస్తున్నారు. ఈ పాలు పోస్తే మొత్తం వేస్టేజ్ అంతా ఇలా పైకి తెట్టులా వచ్చేస్తుంది. అప్పుడే మనం చలివిడి చేసుకుంటే ఇది క్లీన్ చేసి చలివిడి తెల్లగా వస్తుంది అనమాట. చూసారా, చాలా వచ్చింది వేస్టేజ్. దీన్ని వడకట్టేస్తున్నారు, చాలా జాగ్రత్తగా చేస్తున్నారండి. మనకైతే ఇంత ఇంత దబరాలు ఉంచాలంటే నాకు భయం, కానీ వీళ్ళు ఈజీగా చేసేస్తున్నారు అమ్మాళ్ళు. చూసారా, ఇలా క్లాత్ వేసుకుని మొత్తం పంచదార పాకాన్ని వడకట్టేశారు. చూసారా ఎంత తెడ్డు వచ్చిందో. తర్వాత దబరాన్ని శుభ్రంగా కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తుంది. ఈ వడకెట్టిన పంచదార పాకంతోనే చలివిడి చేస్తారనమాట.
శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న దబ్రాని పొయ్యి మీద పెట్టేసుకుని ముందుగా మనం వడపెట్టుకున్న పంచదార పాకాన్ని కూడా ఇందులో వేసుకుని బాగా కుక్ చేయాలన్నమాట. ఈ లోపల స్టవ్ మీద మనం ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద నెయ్యి వేసుకుని అందులోకి ఈ కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అవుతున్న తర్వాత జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఈ లోపల పంచదార పాకం వస్తుంది చూసారా. జీడిపప్పు ఇది 9 కేజీలు పంచదార కొలత కాబట్టి అర కేజీ జీడిపప్పు తీసుకున్నాం. 3 కొబ్బరికాయ చెక్కల్ని ముక్కల కింద వేసి తీసుకున్నాం. ఒక పావు కిలో గసగసాలు అనమాట. చూసారా, పాకానికి అమ్మ రెడీ చేసేస్తున్నారు. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పెట్టుకుంది దగ్గర. పాకం వచ్చేటప్పుడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా దగ్గరుండి చేసుకోవాలంట. కొంచెం కొంచెం ఈ పాకం వేసి తీగ పాకం వస్తుందా అని చూస్తున్నారు. ఇది బాగా పల్చగా ఉంది, ఇలా కాదంట. నేను మీకు దగ్గరుండి చూపిస్తాను, వీడియో చూడండి. మళ్ళీ వేసింది, ఇలా కూడా కాదంట. ఇది కొంచెం దగ్గర పడుతుంది చూసారా, ఇలా కూడా వద్దన్నారు, ఇంకా దగ్గరికి అవ్వాలంట. ఇది బాగా ముదురుగా అయిపోతే చలివిడి గట్టిగా అయిపోద్దంట. చూసారండి, ఇలా వస్తే పాకం రెడీ అయిపోయిందని గబగబా దించేసి జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేసేసి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసేసి కలిపేస్తున్నారనమాట. కలిపేటప్పుడు మాత్రం చాలా హడావిడిగా గబగబా గబగబా వేసేస్తున్నారు. ఒకళ్ళనకాల ఒకరు ఆ పిండిని పోసేసి ఒకళ్ళు తిప్పేస్తున్నారనమాట. ఇలా తిప్పుతూ ఉంటూ మధ్యలో ఒక పావు కేజీ నెయ్యి కూడా వేశారు. ఇది నెయ్యి, జీడిపప్పు, మధ్య మధ్యలో యాలక్కాయల పొడి వేసుకుంటూ మొత్తం పిండి సరిపడా కలిపేలాగా, అంటే ఉండకట్టకుండా మొత్తం పిండి అంతా ఈ పాకంలో కలిసేలా కలిపేస్తున్నారనమాట. పిండి ఎంత పడుతుందని అయితే లెక్కలేదండి. ముందుగా ఆడిచి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పాకానికి సరిపడా పిండి మనం కలుపుతున్నప్పుడు ఇలా ఉండకట్టకుండా మొత్తం దగ్గరికి అయిపోయేలాగా ఆ పొడంతా కూడా మొత్తం పాకంలో కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. బాగా ఫాస్ట్గా కలిపేస్తున్నారండి. ఒకళ్ళనకాల ఒకరు చేతులు మార్చుకుంటూ మరీ కలిపేస్తున్నారు. ఎందుకంటే పాకం చిక్కబడకుండా అలా అని ఉండలు కట్టకుండా కలపాలి కదా. ఒకరు చేయి మార్చుకుని ఒకరు కలిపేస్తున్నారు. ఇంకొంచెం తక్కువైందంట, ఇంకొంచెం పిండి వేసి కలిపేస్తున్నారు అనమాట. మొత్తానికైతే చలివిడి రెడీ అయిపోయిందండి. ఫైనల్గా అయితే చాలా టేస్టీగా ఉంది. ఎక్కువ తీయగా కాకుండా అలా అని చప్పగా కాకుండా తింటుంటే కమ్మ కమ్మగా భలే ఉందండి. మొత్తానికైతే చలివిడి రెడీ అయిపోయింది. చూసారా, ఇలా క్వాంటిటీలో అయితే సరిపోతుందంట. ఇంకా కొంచెం పలుచగా ఉంటే ఇంకొంచెం పిండి వేసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకొంచెం తక్కువైందని అమ్మ వాళ్ళు ఇంకొంచెం పిండి వేసి మొత్తానికి కలిపేశారు. అదిగో చూసారా, ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందంట. రెడీ అయిపోయింది చలివిడి.
ఇది బిందెలోకి వేసేసుకుని ఇప్పుడు రేపు ఇవ్వాలంటే ఈ నైట్ చేసేసుకునే పంపించాలంట. అందుకని ఇప్పుడు చేసేసి బిందెలోకి వేసేస్తున్నారు. ఓకే అండి, బాయ్.